నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Jagananna కాలనీలో ఉన్న నివాసాలకు మౌలిక వసతులు లేక అవస్థలు పడుతున్నారని అఖిల భారత అగ్రమి రాష్ట్ర కార్యదర్శి సుబ్బమ్మ మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉప్పరపల్లి గ్రామ పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ సిద్ధవటం, మాధవరం, ఉప్పరపల్లి జగనన్న కాలనీలో రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ సమస్యలతో నివాసులు అవస్థలు పడుతున్నారని, జగనన్న కాలనీలో కొంతమంది బినామీల పేర్లు పెట్టుకుని ధనవంతులు నివాసం ఉన్నారని, అటువంటి వారందరిపై కడప జిల్లా సర్వోన్నత అధికారి నివేదిక ఇస్తామన్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు కోటపాటి సుబ్బమ్మ, అఖిల భారత అగ్రామిక మహిళా సమితి. జగనన్న కాలనీలో సిద్ధవటం మండలం, ఒంటిమిట్ట మండలం, ప్రతి ఒక్క మండలంలో, నందలూరు మండలం కావచ్చు, రాజంపేట మండలం కావచ్చు, ప్రతి ఒక్క మండలంలో రాజంపేట నియోజకవర్గంలో జగనన్న కాలనీలో ఎస్సీ ఎస్టీ ఇచ్చిన స్థలాలలో ఆ ఇచ్చిన స్థలాలలో ఉన్న వాళ్ళకే, ఇక్కడున్న వాళ్ళకు మాత్రమే, ఆ జ ప్రజలకు మాత్రమే లేవు ఇల్లులు. బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు మాత్రమే ఇండ్ల ఇండ్ల సదుపాయం కలిగింది. అయితే ఉన్న వారికి ఆ ఆ ఇండ్లలో ఉన్న సంసారం ఎవరైతే ఉన్నారో ఆ ఇండ్ల వారికి మాత్రము కరెంటు సదుపాయం లేదు. కాబట్టి ఆ ఇండ్లలో ఉన్న వారికి నీళ్లు సదుపాయం లేదు. కాబట్టి ఆ ఇండ్లలో ఉన్న రోడ్డు సదుపాయం కూడా లేదు. కాబట్టి త్వరలో మా అఖిల భారత అగ్రామిక మహిళా సమితి తరపున ఒక జిల్లా కలెక్టర్ గారికి ఒక విన్నపం తెలియజేయడానికి, ఇవన్నీ వెలుకలు తీయడానికి మేము ఒక జిల్లా అధికారికి మేము విన్నపం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, పోరాడుతున్నాము. ఆధారంలో జగనన్న కాలనీలోకి వెళ్ళడానికి రోడ్డు సదుపాయం లేదు, పైగా డ్రైనేజీ కాలువ లేక నీళ్లు పోవడానికి కూడా దారి లేదు. అలాగే ఉప్పరపల్లె సిద్ధవటం మండలంలో కొండపైన ఎక్కడో ఇచ్చారు, ఇచ్చిన వారికి కూడా సరైన రోడ్డు రహదారి లేదు. అన్ని చెట్లు పుట్టలు కంపలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పేద ప్రజలకు ఇలాంటి దారికి మీరు చేశారు. కాబట్టి మేము త్వరలో ఇవన్నీ వెలికి తీసి మేము ఒక జిల్లా కలెక్టర్ గారికి ఒక